శాసనసభ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ చెప్పిన మాట ఫలితాలు తమను ఆశ్చర్యానికి గురిచేశాయని, ఇలాంటి ఫలితాలను ఊహించలేదని, అక్కాచెల్లెళ్ల ఓట్లు ఎటు వెళ్లాయోనని, ఎన్నో పథకాలతో ప్రజలకు అండగా ఉన్నామని, లబ్ధిదారుల ఆప్యాయత ఏమైందో అని బీద ఏడుపులు ఏడ్చారు జగన్. అయితే ఆ మాట సొంతింటి కల తీరాలని 5 ఏళ్లు ఎదురుచూసిన టిడ్కో లబ్ధిదారులను అడిగితే తెలుస్తుంది. ఇళ్లివ్వకుండా తమ ఆశలను చిదిమేసిన జగన్కు ఓటుతో సమాధానం చెప్పిన టిడ్కో లబ్ధిదారులు కూటమి ప్రభుత్వంలో తమ కోరిక తీరబోతోందని కోటి ఆశలతో ఉన్నారు. కొత్త ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణాలు పూర్తయి తాళాలు చేతికి అందగలవని, తమ జీవితాల్లో వెలుగులు నిండగలవని ఆశిస్తున్నారు.
ఐదేళ్ల చీకటి పాలన అంతమైంది. అన్ని వర్గాలను మోసం చేసిన జగన్ ప్రజాగ్రహంతో గద్దె దిగారు. కోరుకున్న ప్రభుత్వం రావడంతో ప్రజలంతా ఐదేళ్లుగా పెండింగ్ లో ఉన్న సమస్యలు తీరుతాయని ఇప్పుడు కోటి ఆశలతో ఉన్నారు. ముఖ్యంగా సొంతింటి కోసం ఐదేళ్లు కళ్లు కాయలు కాసేలా ఎదురుచూసిన టిడ్కో లబ్ధిదారులు ఇక తమ కల నెరవేరగలదని ఆశిస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వం రాష్ట్రంలో 2.68 లక్షల ఇళ్లను పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకోగా ఐదేళ్లలో 1.51 లక్షల గృహాలను మాత్రమే లబ్ధిదారులకు అందజేసింది. వీటిల్లోనూ సార్వత్రిక ఎన్నికలకు ముందు హడావుడిగా అందజేసినవే 50,000 ఉన్నాయి. అనేక ఇళ్లను తాగునీరు, విద్యుత్, మురుగు కాలువలు వంటి కనీస సౌకర్యాలు కల్పించకుండానే అప్పగించారు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే టిడ్కో ఇళ్ల నిర్మాణాల పనులు చాలా వరకు పూర్తయ్యాయి. మిగిలిన పనులను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేందుకు జగన్ సర్కారుకు ఐదేళ్లు కూడా సరిపోలేదు. పైగా భవనాలకు 1300 కోట్ల రూపాయలతో వైకాపా రంగులు వేసుకున్నారు. మొండిగా మిగిలిన ఆ ఇళ్లు కొత్త ప్రభుత్వంలో తమ సొంతం కానున్నాయని లబ్ధిదారులు ఆశిస్తున్నారు. కడప నుంచి ప్రకాశం వరకు రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో లబ్ధిదారులంతా ప్రభుత్వం త్వరలోనే తమ కల తీరుస్తుందని ఎదురుచూస్తున్నారు.
2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్లకు మళ్ళీ ఆయన ద్వారానే మహర్దశ వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మనం చూడొచ్చు, కడప శివార్లో ఉన్నటువంటి లక్ష్మీనగర్లో ఈ టిడ్కో ఇల్లు ఇవి. ఇక్కడ లబ్ధిదారులందరికీ దాదాపు 2000 మందికి పైగానే లబ్ధిదారులకు ఈ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం చేపట్టి వారందరికీ పంపిణీ చేయాల్సి ఉన్నప్పటికీ గడిచిన 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా వదిలేసినటువంటి పరిస్థితి.
2017లో తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి కడప జిల్లాలో 19,231 ఇళ్లను పేదలకు మంజూరు చేసింది. కడప శివారులోని లక్ష్మీనగర్లో 992, చలమారెడ్డిపల్లిలో 1440 ఇళ్లను మంజూరు చేశారు. జమ్మలమడుగులో 1440 ఇళ్లకు గాను 1404 ఇళ్ల నిర్మాణం పూర్తయింది. ప్రొద్దుటూరులో 144 ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఎర్రగుంట్లలో 1584 ఇళ్లు, రాయచోటిలో 240 ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. మదనపల్లెలో 1872 ఇళ్లలో 480 మినహా మిగిలిన ఇళ్ల నిర్మాణం పూర్తయింది. ఉమ్మడి కడప జిల్లాలో 19,231 ఇళ్లల్లో ప్రస్తుతం 9 ప్రాంతాల్లో కలిపి 5,840 ఇళ్లను పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కడప శివారులోని లక్ష్మీనగర్లో 992 ఇళ్ల నిర్మాణం పూర్తయింది. ఇక్కడ 31 బ్లాకుల్లో సింగిల్ బెడ్రూమ్, G+2, G+3 తరహా ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఒక్కో బ్లాకులో 33 ఇళ్లు నిర్మించారు. గడిచిన 5 ఏళ్లలో వైకాపా రంగులతో టిడ్కో ఇళ్లను ముస్తాబు చేశారు. కానీ లబ్ధిదారులకు మాత్రం ఇళ్లు అప్పగించలేదు. లబ్ధిదారులు 2017లోనే వారి కాంట్రిబ్యూషన్ నగదు చెల్లించారు. లాటరీ పద్ధతిలో ఇళ్లను కేటాయించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను 8 లక్షల రూపాయలతో కేటాయించారు. 50% సబ్సిడీ మినహాయించి మిగిలిన 4 లక్షల రూపాయలను బ్యాంకు రుణం కింద ఇచ్చారు. అయితే ఈ ఇళ్లను లబ్ధిదారు వైకాపా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కూడా చేయించింది. కానీ ఇళ్లు మాత్రం అప్పగించలేదు. ఇప్పుడు చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి కావడంతో ఇళ్లు ఇక తమ పరం కాగలవని లబ్ధిదారులు ఆశాభావంతో ఉన్నారు.
అది టిడ్కో రూములు 5 ఏళ్ళ కిందట మేము చంద్రబాబు నాయుడు ఉండగానే అప్లై చేసినాము, వచ్చినాయి సార్. మాకేమో వచ్చినాయి. ఇది 5 ఏళ్ళ తర్వాత జగన్ సార్ వచ్చిన తర్వాత అసలుకి ఏం పట్టించుకోలే, చేయలే, ఏమి మీకు ఇస్తామనే మాటలు రాలే, చేయలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడే వచ్చినాడు కాబట్టి మనకు ఎట్టా ఇస్తాడని మాకు ఆశ కలిగింది.
5 ఏళ్ళ పాటు నిలబడిపోయినవి అవి అన్నీ ఎవరికి లేదు, ఏం చేయలేదు, అవి నిలబడిపోయినాయి. ఇప్పుడు ఇస్తేనే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాడు, చంద్రబాబు నాయుడు ఇస్తాడని నమ్మకం ఉంది.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో 2017లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కర్నూలు, నంద్యాల, ఆదోని, ఎమ్మిగనూరు, ఆళ్లగడ్డ పట్టణాల్లో ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది. 2019 నాటికి ఇళ్ల నిర్మాణాలు దాదాపు పూర్తయ్యాయి. వీటిని లబ్ధిదారులకు కేటాయించారు. గృహప్రవేశాలు చేయాల్సిన సమయంలో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారటంతో ప్రవేశాలు ఆగిపోయాయి. 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా సర్కార్ టిడ్కో ఇళ్లను నిర్లక్ష్యం చేసింది. కర్నూలు జగన్నాథ గట్టు సమీపంలో సుమారు 10,000 ఇళ్లు, నంద్యాల పట్టణంలో మరో 10,000 ఇళ్లు, ఎమ్మిగనూరు పట్టణంలో 3,250 ఇళ్లు, ఆళ్లగడ్డ పట్టణంలో 2,250 ఇళ్లు, డోన్ పట్టణంలో 288 ఇళ్లు నిర్మించారు. తెదేపా హయాంలోనే వీటిలో 80% పైగా పనులు పూర్తయ్యాయి. వైకాపా ప్రభుత్వం మిగిలిన పనులు పూర్తి చేయకుండా లబ్ధిదారులకు కేటాయించలేదు. నందికొట్కూరుకు 1,440 ఇళ్లు, ఆత్మకూరుకు 2,400 ఇళ్లు కేటాయించినా నిర్మాణ పనులు ప్రారంభించలేదు. తెదేపా ప్రభుత్వం రాకతో లబ్ధిదారుల్లో ఆశలు మొలకెత్తుతున్నాయి. తమకు గృహయోగం కలగనుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నేను 1 lakh double బెడ్రూమ్కి కట్టిన అమౌంట్ ఇంతవరకు స్పందించలేదు. ఎప్పుడు మన చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పుడు కట్టినా మేము డబ్బులు మమ్మల్ని ఊరికే తిప్పుకుంటానే ఉన్నారు కానీ ఇంతవరకు మాకు అమలు చేయలేదు.
మాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, బాడగలు కూడా ఎక్కువ కట్టుకోలేకున్నాము. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడన్నా మీరు స్పందిస్తారేమో అని మేము కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు 1,00,000 రూపాయలు కట్టి కూడా మేము 5 సంవత్సరాలు అయిపోయింది. లక్షకి లక్ష వడ్డీ అయిపోయింది. మేము బాడిగింట్లో ఉండలేక అదే గెలిపించుకోవాలని నన్ను గెలిపించుకున్నాము. ఇంకా ఇప్పుడు ఇవ్వాలి సార్ మాకు. మేము చాలా బీదరికంలో మధ్యతరగతి వాళ్ళం, పిల్లల్ని చదివించుకునేదే ఎక్కువ.
నెల్లూరు వెంకటేశ్వరపురంలో నిర్మించిన టిడ్కో బహుళంతస్తు భవనాలు రాష్ట్రంలో మోడల్ ప్రాజెక్టుగా నిర్మాణం చేశారు. నెల్లూరులోనే మొదట ఇళ్లను పూర్తి చేశారు. 2019కి ముందు పురపాలక శాఖ మంత్రిగా ఉన్న నారాయణ ప్రతిష్టాత్మకంగా షేర్వాల్ టెక్నాలజీతో నిర్మాణాలు జరిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గృహప్రవేశాలు సైతం చేయించారు. ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించే సమయంలో ఎన్నికలు రావడం, వైకాపా గద్దెనెక్కడంతో లబ్ధిదారుల ఆశ నెరవేరలేదు. నిర్వహణ లేకపోవడంతో డ్రైనేజీ వ్యవస్థ, తాగునీటి పైప్ లైన్లు దెబ్బతిన్నాయి. ఇళ్ల మధ్య మురుగు నిలిచిపోయింది. 4500 మందికి ఇళ్లు కేటాయిస్తే మౌలిక వసతులు లేక 1200 మంది మాత్రమే నివసిస్తున్నారు. ప్రస్తుతం తెదేపా ప్రభుత్వం రావడం, పురపాలక శాఖ మంత్రిగా నారాయణ మళ్లీ నియమితులు కావడంతో సౌకర్యాలు మెరుగుపడతాయని, పెండింగ్లో ఉంచిన ఇళ్లను తమకు అప్పగిస్తారని లబ్ధిదారులు ఆశిస్తున్నారు.
వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది సార్. ఇక్కడ చెత్త ఇవేం క్లీనింగ్ ఏం లేదు. కింద నుంచి మోసుకోవాలి నీళ్ళు. ట్యాంకర్లకు ఫోన్ చేస్తే ట్యాంకర్లు రావు అసలు. వాళ్ళకి ఫోన్ చేసి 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 అప్పుడు ఎప్పుడుకో వాళ్ళు పంపిస్తే వస్తాయి, లేకపోతే లేదు. తెలుగుదేశం వచ్చింది సార్, ఇప్పుడు బాగా చేస్తుందని నమ్మకం ఉంది మాకు. మా సమస్యలన్నీ తీరుతాయని ఆశ ఉంది సార్.
గత 5 ఏళ్ల క్రితం బాగుండేది టిడ్కో ఇల్లులన్నీ. ఇప్పుడు డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల నీళ్ళ సమస్య ఎక్కువైపోతుంది. నారాయణ సార్ రావడం మాకు ఆనందంగానే ఉంది. అలాంటిది ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో దొంగతనాలు ఎక్కువ జరిగేది, గొడవలు, ఇంకోటి ఇక్కడ ఆడవాళ్ళకి ఇబ్బంది అయ్యేది, తాగుబోతులు ఎక్కువ తిరిగేది ఇక్కడ.
ప్రకాశం జిల్లాలో 2014-19 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం 80 నుంచి 90% పూర్తయింది. వీటిని లబ్ధిదారులకు కేటాయించాల్సిన సమయానికి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైకాపా ప్రభుత్వం టిడ్కో ఇళ్ల పట్ల చూపించిన నిర్లక్ష్యం లబ్ధిదారుల పాలిట శాపమైంది. షేర్వాల్ టెక్నాలజీతో అపార్ట్మెంటును తలదన్నే విధంగా నాణ్యత, సకల సౌకర్యాలతో నిర్మించిన ఈ ఇళ్లు కేటాయిస్తే సొంతింటి కల నెరవేరుతుందని అంతా సంబరపడ్డారు. కానీ జగన్ సర్కార్ వారి ఆశలపై నీళ్లు చల్లింది. ఒక్కో లబ్ధిదారుడు ఆ ఇంటి కేటగిరీని బట్టి 25,000 నుంచి 1,00,000 రూపాయల వరకు చెల్లించారు. బ్యాంకు నుంచి రుణాలు తీసుకోగా ఇళ్లు దక్కలేదు, కానీ కిస్తీలు కట్టమని నోటీసులు మాత్రం వచ్చాయని లబ్ధిదారులు వాపోతున్నారు. కొత్త ప్రభుత్వంలో తమ కష్టాలన్నీ తీరి ఇళ్లు దక్కుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఆ టిక్కు ఇళ్లకు 1,00,000 రూపాయలు డబ్బులు కట్టాము ఆ గవర్నమెంట్లో, మాకేం ఇవ్వలేదు. ఇప్పుడు దాకా మేము దానికి వడ్డీలు, ఇంటి అద్దెలు కట్టుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నాం.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లోనన్నా ఏమన్నా ఇస్తారని ఆశిస్తున్నాము త్వరలో.
గత ప్రభుత్వంలో టిడ్కో ఇళ్ళకి కట్టున్నారు చాలామంది ప్రజలు, జనాలు. ప్రతి ఒక్కళ్ళకి అలాట్మెంట్ చేస్తామని ప్రతి ఒక్కళ్ళకి అలాట్మెంట్ చేయకుండా ఆ బ్యాంకుకి అప్రోచ్ అయ్యి బ్యాంకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఆ లోన్లకు కూడా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు. లోన్లకి వడ్డీలు కట్టమని, ఇంట్రెస్ట్లు కట్టమని వాళ్ళని వేధించి ఇబ్బందులు పెట్టున్నారు. ఈ ప్రభుత్వంలో ఉన్న ఇల్లు వస్తాయని ఆశాభావంతో ఉన్నారు.
ప్రకాశం జిల్లాలో ఒంగోలు, గిద్దలూరు, కనిగిరి, మార్కాపురంలలో టిడ్కో ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. ఒంగోలులో చింతల, కొప్పోలు వద్ద 2 లేఅవుట్లు వేశారు. జిల్లా వ్యాప్తంగా 9,568 ఇళ్ల నిర్మాణం చేపట్టారు. కనిగిరి వంటి ప్రాంతంలో తలుపులు, విద్యుత్ లైన్లు కూడా వేశారు. ఒంగోలులో 2 లేఅవుట్లు కలిపి దాదాపు 4,128 ఇళ్లు నిర్మించారు. ఈ ఇళ్లన్నీ నిర్లక్ష్యానికి ప్రతిరూపాలుగా కనిపిస్తున్నాయి. వర్షం కురిస్తే చెరువును తలపించే విధంగా పిచ్చి మొక్కలతో దారుణంగా తయారయ్యాయి. పెండింగ్ పనులు పూర్తి చేసి 2023 డిసెంబర్ నాటికి లబ్ధిదారులకు ఇళ్లు కేటాయిస్తామని గతంలో అధికారులు ప్రకటించినా దాన్ని గాలికి వదిలారు. ఎన్నికల్లో వైకాపా ఓటమితో రాష్ట్రంలో మబ్బులు వీడాయి. అరాచక పాలన అంతమై ప్రజలు కోరుకున్న ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వ రాకతో టిడ్కో ఇళ్లకు కూడా గ్రహణం వీడే అవకాశం కనిపిస్తోంది. పేదలు, సామాన్యుల సొంతింటి కల నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి.